నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని అనంతపురం రోడ్డులో ఉన్నటువంటి పంతొమ్మిదవ వార్డులో లారీ ట్యాంకర్తో నీటిని సరఫరా చేస్తున్నటువంటి దృశ్యాలు.
బాగా వస్తున్నారు. లే, దాంట్లో ఆనించేకి అది రాదు పైపు, ఇంకా మోయాల్సిందే వాళ్ళు.
మరి ఈరోజు రెండవ రోజు, అంటే నిన్నటి నుంచి మరి ఈ వార్డుకు చెందినటువంటి కౌన్సిలర్ కప్పలబండ సుచరిత, ఆమె భర్త జిల్లా వైసీపీ నాయకులు కప్పలబండ మధుసూదన రెడ్డి సొంత ఖర్చులతో మరి తన వార్డులోని ప్రజానీకానికి మరి దాహార్తి తీర్చడానికి నీటి సరఫరాను నిన్నటి నుంచి, అంటే గురువారం నుంచి కొనసాగిస్తున్నారు.
దాంట్లో ఉంది, దాంట్లో వేసుకో, దాంట్లో నుంచి దాంట్లో వేసుకో. లేకుంటే ఆ చిన్న చిన్న పైపు ఉంటే దాంట్లో పెట్టుకుంటా మోటార్.
ఈ విధంగా ప్రజలకు సమస్య తీరేంత వరకు కూడా తన వార్డులో తాను ప్రజలకు అందరికీ నీటిని సరఫరా చేస్తామని మరి కప్పలబండ దంపతులు ఏపీ జీరో న్యూస్కు వెల్లడించారు. తద్వారా ప్రజానీకం కూడా మరి ఒకవైపు నీరు సక్రమంగా రాకపోయినా తన వంతు బాధ్యతగా మధుసూదన్ రెడ్డి దంపతులు ఇలా ఏకంగా లారీ ట్యాంకర్తో నీటిని సరఫరా చేయడం సంతోషకరంగా ఉందని, ట్యాంకర్ల ద్వారా మామూలుగా ట్రాక్టర్తో వస్తున్న ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా కొంతవరకు అయితే ఈ యొక్క లారీ ట్యాంకర్ ద్వారా ఎక్కువ వేల లీటర్లు ఒకటేసారి రావడం, ఏకంగా ఒక పది ఇళ్ళు పది ఇళ్లకు సంబంధించినటువంటి వ్యక్తులు వినియోగించడానికి వీలవుతుందని ఇలాగే కొనసాగుతుంది.